Hi friends, welcome back my channel Agriculture Raghuram YouTube channel. Friends ఈరోజు మన ఛానల్లో టాపిక్ ఏంటనేది, రైతులు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నది ఏంటంటే వేరుశనగ విత్తుకోవడానికి మనకు ఎద్దులు అనేది అందుబాటులో చాలా అయితే తగ్గిపోయాయి కదా. దాని గురించి అయితే ఈరోజు ఒక స్పెషల్ వీడియో అయితే తీసుకొచ్చాము. అది మనకు వేరుశనగ విత్తడానికి మిషన్లు అనేది ఎలా వేస్తారు, దాని గురించి అయితే మనం వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఆ మిషన్ల ద్వారా వేయడం వల్ల వేరుశనగ దిగుబడి కూడా మంచిగా వస్తుందని అయితే మాకు తెలిసింది. తెలిసిన దానికోసం మేము రైతులకు ఇది మంచిగా హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే తీసుకొచ్చాం. వీడియో చూడండి, వీడియోలో పూర్తి వివరాలు అనేది తెలుసుకుందాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది వేరుశనగ విత్తే యంత్రం. ఇది నేను అది రైతు వర్క్ చేస్తున్నప్పుడు నేను వెళ్ళాను. వెళ్ళి వీడియో అయితే తీయడానికి అయితే ప్రయత్నించా. వాళ్ళు వేస్తున్నారు. ఇప్పుడు మనం చూడొచ్చు అది ఎలా వేస్తుంది అనేది ఇప్పుడు చూడండి. దీని ద్వారా మన రైతుకు చాలా విత్తనం ఆదా అవుతుంది, టైం ఆదా అవుతుంది, పని తొందరగా అవుతుంది. ఇప్పుడు చూడండి అది ఎలా అనేది మనకు విత్తనాలు పడతాయో. ఇక్కడ ఉన్నాయి కదండి, ఈ స్ప్రింగర్స్ ద్వారా కింద ఉన్న లొట్ట పైపులకు విత్తనాలు అనేది సరఫరా చేస్తుంది. అవి ఎన్ని ఉన్నాయి? 9 ఉన్నాయి. 9 లొట్ట పైపులకు అనేది విత్తనాలు చేరవేస్తాయి ఇవి రింగులు. ఈ చక్రాల నుంచి వస్తున్న ఇవన్నీ కింద మనకు విజువల్ క్లారిటీగా కనపడడం కోసం జూమ్ చేస్తున్నా చూడండి. ఎక్కువగా విత్తనం అనేది వేస్ట్ కాకుండా కింది సైడ్ నుంచి వెళ్ళడానికి అయితే ఇది వీలుండేటట్లు తయారు చేశారు వీళ్ళు. ఈ మిషన్ ద్వారా ఎకరాకు వచ్చేసి 80 కేజీల నుండి 90 కేజీల దగ్గరకు అయితే వస్తాయి ఇవి. అంటే దీంట్లో వాళ్ళు కొన్ని నెంబర్స్ ఇచ్చింటారు, 1 2 3 4 5 అని, 1 2 3 అన్నట్టు. 3 2 నెంబరు ద్వారా అయితే మంచి గింజలు అనేది ఒకటే రకంగా పడతానైతే మనకు వేస్తున్న వ్యక్తి అయితే చెప్తా ఉన్నాడు రైతు. ఇప్పుడు వాళ్ళు వేస్తున్నది కూడా 2 నెంబరు పెట్టడం ద్వారా మంచిగా వస్తుందని అయితే చెప్పిండు ఆయన. ఇది యాసంగి సీజను వేస్తున్నారు కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ స్టార్ట్ అయింది, వేరుశనగ వేస్తున్నారు, అటు వరి కూడా వేస్తున్నారు. ఓకే, ఇప్పుడు మిషన్ ఎక్కడ దొరుకుతుంది, ఎంత రేట్లో వస్తుంది మనకు అనే విషయానికి అయితే వచ్చేద్దాం. ఈ మిషన్ వచ్చేసి మనకు పెబ్బేరు ఉంది కదండి, పెబ్బేరు నుంచి ఇటిక్యాల వెళ్ళే దారిలో అయితే ఇవి దొరుకుతాయని అయితే మనకు చెప్పారు. అంటే పెబ్బేరు అంటే తెలంగాణ రాష్ట్రం, అది వచ్చేసి వనపర్తి డిస్టిక్లో ఉంటుంది. దాంట్లో అయితే ఇవి దొరుకుతాయి అయితే మనకు రైతు అయితే చెప్పిండు. ఇది దీని రేట్ వచ్చేసి 45 నుంచి 50 వేల మధ్యలో ఉంటుంది ఇప్పుడైతే ప్రజెంట్గా. ఇది 9 గొర్రు కలిగిన మిషన్ అనేది ఇది. రైతులు ఈ మిషన్ ద్వారా వేయడం ద్వారా వేరుశనగ అనేది ఒకటే సైజులో మొలవటం, ఒకటే లెవెల్లో పడిపోవడం గింజలు అనేది అయితే దీంట్లో ఒక మంచిదైతే అని చెప్తున్నారు. రైతు చూస్తున్నాడు, తను పెట్టిన నెంబర్ సైడ్ పడుతున్నా లేదని ఒకసారి చెక్ చేయమన్నాము, చూస్తున్నాడు, ఆయన చూడడానికి వెళ్తున్నాడు. ఇది దీని ద్వారా ఏమవుతుందంటే మనకు విత్తనం అనేది ఆదా అవుతుంది, ప్లస్ రైతు టైం కూడా ఆదా అవుతుంది. తను వేస్తున్న ఈ ల్యాండ్ వచ్చేసి 3 ఎకర్స్ అంటే 3 ఎకరాలు అన్నమాట. దాంట్లో ఇప్పుడు తను వచ్చేసి 3 ఎకరాలకు మనం మినిమంగా వేసుకోవాలంటే 3 క్వింటాలుగా ఫ్రెండ్స్. దీని ద్వారా వేయడం ఏమవుతుందంటే 2 క్వింటాల 50 కేజీల దగ్గరికి అవుతుంది. ఎందుకంటే మిషన్ ద్వారా అనేది ఎక్కువ విత్తనం అనేది వేస్ట్ కాదు. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఇలాంటి మిషన్ దగ్గర వేయించుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. మేము ఎంతవరకు ఉన్నా రైతులకు వ్యవసాయంలో ఖర్చు తగ్గించాలనే ఒక ఉద్దేశంతోనైతే వీడియోలు అయితే తీస్తూ ఉన్నాం. ఇది దీని ద్వారా అయితే మంచి దిగుబడి వస్తుందని కూడా నేను విన్నాను. ఎందుకంటే మనం పూర్వకాలంలో ఎద్దులతో సాగు చేశాము, అది విత్తనం ఖర్చు అనేది ఎక్కువగా వచ్చేది. దీని ద్వారా అయితే తక్కువగా ఉంటుంది. ఒకటే రకంగా అనేది మొలకలు అనేది మలచడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ వేరుశనగ విత్తనం వేసే మిషన్ గురించి. దీని గురించి పూర్తి వీడియో కూడా ఈ వీడియో తర్వాత ఒక 2 డేస్ తర్వాత అప్లోడ్ చేస్తాం. ఎందుకంటే దాని డీటెయిల్స్ అనేది మాకు పూర్తిగా అందలేదు ఇంకా. కానీ ప్రజెంట్గా రైతు తను వేస్తున్నా అని చెప్పిన దానికోసం మేము వెళ్ళి తనైతే విజిట్ చేసి వీడియో అయితే తీసుకొచ్చాము. మీరు చూడండి. దీంట్లో ఏమైనా మీకు మాకు తెలియని ఏమైనా సమాచారం ఉంటే మీరైతే కామెంట్లు అయితే చూసిన వాళ్ళు చెప్పొచ్చు. మీ సేకరణ మీరు పెట్టిన కామెంట్కి మేము 100% అయితే రిప్లై ఇస్తాం. దానికి మాకు తెలియాల్సి ఉంటే కూడా చెప్పేయచ్చు మీరు. మేము దాన్ని సెర్చ్ చేసి మేము మరి దానికి. ఓకే ఫ్రెండ్స్, ఇది విత్తనం గురు గురించి, వేరుశనగ విత్తే గురు గురించి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి ఈ వీడియోని రైతులకు షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా వాళ్ళకు కూడా కొత్తగా.